Welcome to my channel SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 1వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేసారో చూద్దాం. ముందుగా ఇక్కడ stock చూసుకుంటే 38,000 stock రావడం జరిగింది. 38,000 stock. నిన్నటితో పోలిస్తే ఈరోజు stock 5,000 తగ్గింది. ఇక అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100, 110 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 110 రూపాయల నుంచి మొదలై 130, 140, 150 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 160 రూపాయలు వేయడం జరిగింది. 160 రూపీస్ top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు top rate 30 రూపాయలు పెరిగింది. మనకి యావరేజ్గా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు ఎక్కువ. టమాటా ధరలు తగ్గిపోవడం వల్ల రోజు రోజుకి stock తగ్గుతూ వస్తుంది. ఈరోజైతే స్వల్పంగా తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.